ఈ మధ్యకాలంలో వివాహాల్లో ఆర్భాటం చాలా ఎక్కువగా ఉంది. ఎంత ఎక్కువగా ఉందంటే ఒకరు పది లక్షలు పడితే ఖర్చు పెడితే ఇంకొకరు తొంభై లక్షలు, కోటి. ఇంకా సినిమా యాక్టర్ జోలికి వెళ్ళామంటే ఇంకా దారుణంగా ఉంటుంది. ఒక్కసారి ఆలోచించండి. ఇలాగా నాకు తెలిసిన ఒక కుటుంబం కూడా తెలుసు. పదిహేను లక్షలు ఇరవై లక్షలు పెట్టి వివాహం చేశారు. చేసిన తర్వాత మూడో రోజున విడిపోయారు. అదంతా వేస్టే కదా. అందుకని నా ఫ్రెండ్ ఒక అతను అంటారు కదా, వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలు అడిగట, మీరు ఒక ట్వంటీ థర్టీ ల్యాక్స్ పెట్టి మంచి ఘనంగా వివాహం చేయండి అని. ఎస్ షూర్, తప్పకుండా చేస్తాను, కానీ ఇప్పుడు కాదు, మీరు పది సంవత్సరాల పాటు చక్కగా కాపురం చేసిన తర్వాత నేను దీనికి డబల్, అంటే నేను అన్న మొత్తానికి డబల్తో మీకు మళ్ళీ వివాహం చేస్తానని. అంటే పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయో చూడండి. కాబట్టి ఆ రకమైన పరిస్థితుల్లోకి వెళ్తున్న ఈ సమాజంలో వీళ్ళకి ఎందుకు ఇలా తయారవుతున్నారంటే సామాజిక శాస్త్రవేత్తలు కరెక్ట్గా చెప్పాలి, దాన్ని అనాలిసిస్ చేయాలి. ప్రజలు.